Praise the Lord. Hallelujah.
Hallelujah.
Praise the Lord. Hallelujah.
Hallelujah.
Praise the Lord. Hallelujah.
Hallelujah.
ప్రభువును రక్షకుడైన యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ విధంగా ఈ బుధవారపు దినాన విజ్ఞాపన ప్రార్థనలో మనం కూడుకొనడానికి ప్రభు కృపను అనుగ్రహించినందుకు ఆ దేవాంత దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని ప్రార్థన మనం ప్రారంభించుకుందాం. దయచేసి మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ల ద్వారా మాకు తెలియపరచండి. మీరు మేము కలిసి అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తూ ఉన్నాడు. దయచేసి తలవంచండి, ప్రార్థన చేసుకుని ఈ యొక్క ప్రార్థన మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. తండ్రి స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
యేసయ్యా నీకు వందనములు, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah.
కూర్చొని ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. దైవమే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుల, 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 మహిమగల రాజా, మహిమగల రాజా, మహిమగల రాజా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధును ప్రేమ స్వరూపి అయిన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువ. అయ్యా, ఈ బుధవారం ప్రార్థన విజ్ఞాపన కూడికను ప్రభువ అయ్యా ప్రార్థనతో ప్రారంభిస్తుండగా ప్రభువ అయ్యా ప్రార్థనతో ప్రారంభిస్తున్నాము నాయనా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువ. ఆత్మస్వరూపిగా ప్రభువ మీరు మా మధ్యకి దిగి వచ్చినందుకై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభువ. ఈ కూడికను ప్రభువ ఆది నుంచి అంతం వరకు ప్రభువ మీ ఆత్మ సారథ్యంలో జరిగించండి నాయనా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువ.
స్తోత్రమయ్యా.
ప్రార్థిస్తుండగా ప్రభువ మా ఒక్కొక్కరికి ప్రభువ ప్రార్థన ఆత్మని విజ్ఞాపన ఆత్మను దయచేయండి నాయన ప్రభువ. ఆసక్తి కలిగి ప్రభువ మీ సన్నిధిలో అనేకమైన విజ్ఞాపనల కొరకు ప్రభువ ప్రార్థించే ప్రభువ ప్రార్థన ఆసక్తిని మా ప్రభువ మా ఒక్కొక్కరికి మీరు దయచేయండి నైనా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువ. మీ సన్నిధిలో చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపనను ప్రభువ మీరు ఆలకించి ప్రభువ వెనువెంటనే కార్యాన్ని జరిగించి తండ్రి ప్రభువ అయ్యా అనేకుల జీవితాల్లో ప్రభువ మీ ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు జరిగించి తండ్రి ప్రభువ అయ్యా ఈ ఆరాధన అంతటి ద్వారా ప్రభువ మీరు మాత్రమే ప్రభువ మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పాట పాడుకుంటూ ప్రభు అయిన యేసయ్య నామాన్ని మనం మహిమపరుద్దాం. అందరూ మాతో కలిసి చప్పట్లు కొడుతూ ప్రభు అయిన యేసయ్య నామాన్ని మహిమపరచండి. నీ సన్నిధిలో నిలుచు ధన్యత దయచేసినావే, నీకే నా కృతజ్ఞతలు. అందరూ కలిసి దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆరాధన చేద్దాం. యేసయ్యా, నీ కృప నన్ను బలపరచనే, నీ సన్నిధిలో నిలుచు ధన్యత దయచేసినావే, నీకే నా కృతజ్ఞతలు దయచేసినావే, నీకే నా కృతజ్ఞతలు యేసయ్యా, నీ కృప నన్ను బలపరచనే. నీ తోడు నాకుంటే చాలు, నే దేనికి భయపడను. నీ తోడు నాకుంటే చాలు, నే దేనికి భయపడను. నీ కౌగిలిలో నెమ్మది అనుభవించెదా యేసయ్యా, నీ కౌగిలిలో నెమ్మది అనుభవించెదా యేసయ్యా. యేసయ్యా, నీ కృప నన్ను బలపరచనే. నీ సన్నిధిలో నిలుచు ధన్యత దయచేసినావే.
నీకే నా కృతజ్ఞతలు.
దయచేసినావే, నీకే నా కృతజ్ఞతలు యేసయ్యా, నీ కృప నన్ను బలపరచనే. నా ఎడల నీకున్న ప్రేమ వర్ణింప శక్యము కానిది. నా ఎడల నీకున్న ప్రేమ వర్ణింప శక్యము కానిది. నీ కొరకే నా ప్రాణమును అర్పించుకొందును యేసయ్యా, నీ కొరకే నా ప్రాణమును అర్పించుకొందును యేసయ్యా. యేసయ్యా, నీ కృప నన్ను బలపరచనే. నీ సన్నిధిలో నిలుచు ధన్యత దయచేసినావే.
నీకే నా కృతజ్ఞతలు.
దయచేసినావే, నీకే నా కృతజ్ఞతలు యేసయ్యా. నీ కృప నన్ను బలపరచనే. ఈ లోక నటన ఆశ గతించిపోవు చున్నది. ఈ లోక నటన ఆశ గతించిపోవు చున్నది. నీ రాక కొరకే నేను కనిపెట్టుచున్నాను యేసయ్యా. నీ రాక కొరకే నేను కనిపెట్టుచున్నాను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నన్ను బలపరచనే. నీ సన్నిధిలో నిలుచు ధన్యత దయచేసినావే. నీకే నా కృతజ్ఞతలు. నీ సన్నిధిలో నిలుచు ధన్యత దయచేసినావే. నీకే నా కృతజ్ఞతలు యేసయ్యా. నీ కృప నన్ను బలపరచనే. నీ కృప నన్ను బలపరచనే. నీ కృప నన్ను బలపరచనే. నీ కృప నన్ను బలపరచనే.